ఈ వీడియోలో మనం హోటల్ స్టైల్ crispy corn ఎలా చేసుకోవాలో చూసుకుందాం. చాలా బాగుంటుంది. చలో ఇక ముందుగా ఒక బౌల్లో వాటర్ పోసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని కార్న్ ఒలుచుకొని అందులో వేసుకోవాలి. బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా కార్న్ అంతా పైకి తేలే వరకు బాయిల్ చేసుకొని స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. కార్న్ పూర్తిగా చల్లారే వరకు పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి 1 స్పూన్ అంత పెప్పర్, అదే అండి మిరియాల పొడి, అట్లనే 1 స్పూన్ అంత చిల్లీ ఫ్లేక్స్. ఈ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఈ కార్న్లోకి ఒక 3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి, మొత్తం కార్న్ఫ్లోర్ కార్న్కి కలిసేంత వరకు. ఇప్పుడు వాటర్ తీసుకొని కొన్ని కొన్ని స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి మొత్తం పోసుకోవద్దు, కొన్ని కొన్ని మాత్రమే స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులోకి నూనె పోసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కార్న్ వేసుకోవాలి. ఆయిల్ సరిపోయేంత కార్న్ వేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. లోపల ఉన్న కార్న్ అంతా బాగా బాయిల్ అవ్వాలి. ఇలా అవుటర్ షెల్ మొత్తం క్రిస్పీ అయిన తర్వాత తీసి స్ట్రెయిన్ చేసుకొని స్ట్రెయినర్లోకి వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్తోని కార్న్ మొత్తం చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముందున్న ఆయిల్ మొత్తం తీసేసి జస్ట్ 1 స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చీలు, అట్లనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని హై ఫ్లేమ్లో టాస్ చేయాలి. పక్కా హై ఫ్లేమ్లోనే ఉండాలి, అప్పుడే రెస్టారెంట్ స్టైల్ వస్తుంది. ఇందులోకి ఒక రెమ్మంత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసి కార్న్ వేసుకోవాలి. ఇవి కూడా హై ఫ్లేమ్లోనే టాస్ చేయాలి. 5 మినిట్స్ వరకు కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఈ crispy corn ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా కానీ ఏదైనా ఒకేషన్స్లో స్టార్టర్స్ లాగా కానీ చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను ఇది మొన్న న్యూజిలాండ్ ఇండియా మ్యాచ్కి చేశాను, బట్ పోస్టింగ్ లేట్ అయింది అంతే. ఇవి హాట్ హాట్గా సర్వ్ చేసుకొని పైనుంచి ఒక లెమన్ స్క్వీజ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం అలా, బాయ్, ఫిర్ మిలేంగే.